ఇక తిరుపతి కల్తీ నెయ్యి కేసులో విచారణ అధికారులు వేగవంతం చేశారు. నిందితులను విచారించడానికి కోర్టు నాలుగు రోజులు అనుమతి ఇవ్వడంతో ఇవాళ నుంచి సిట్ అధికారులు విచారణ జరుపుతున్నారు. A sixteen Sugandham Ajay, A twenty nine సుబ్రహ్మణ్యంను police కస్టడీకి హైకోర్టు అనుమతించింది. తిరుపతి కల్తీ నెయ్యి వ్యవహారంలో అయితే మాత్రం సిట్ దూకుడు పెంచింది. దీనిపై మరిన్ని వివరాలు మా కరస్పాండెంట్ రవివర్మ అందిస్తారు. రవివర్మ,
ఎస్ రవి, కల్తీ నెయ్యి వ్యవహారంలో తిరుమల కల్తీ నెయ్యి వ్యవహారంలో సిట్ అధికారులు దూకుడు పెంచారు. ముఖ్యంగా దాదాపు ఇప్పటి వరకు ముప్పై రెండు మందిని విచారించినట్టు సిట్ అధికారులు దాదాపు పన్నెండు మందిని అయితే అరెస్ట్ చేసినట్టు కూడా తెలు అరెస్ట్ చేసినట్టు అరెస్ట్ చేశారు. అదే కాకుండా ఈ ఈ కేసులో ప్రధాన కీలక వ్యక్తులుగా పరిగణిస్తున్నటువంటి సుగంధం జై అజయ్, అలాగే సుబ్రహ్మణ్యం, అంటే టీటీడీ మార్కెటింగ్ జీఎం గా అప్పట్లో జీఎం గా పనిచేసినటువంటి సుబ్రహ్మణ్యం, వీరిద్దరిని అదుపులోకి తీసుకుని మరోమారు విచారించాలని చెప్పి కూడా సిట్ అధికారులు హైకోర్టు నుంచి ఆశ్రయించారు. ఆ మేరకు కోర్టు కూడా ఆదేశాలు జారీ చేసింది. నాలుగు రోజుల పాటు విచారించే విచారించాలని చెప్పేసి కూడా ఆదేశాలు జారీ చేస్తూ ఆదేశాలు జారీ చేసింది. ఇవాళ నుంచి దాదాపు నాలుగు రోజుల పాటు విచారణ సాగే అవకాశం ఉంది. ఇప్పుడే కాసేపటి క్రితమే నెల్లూరు ఏసీబీ కోర్టు నుంచి కూడా కాసేపటి క్రితమే తిరుపతి రోయ్ హాస్పిటల్కి అయితే తీసుకొచ్చారు. వైద్య పరీక్షలు వైద్య పరీక్షలు నిర్వహించి అనంతరం సిట్ కార్యాలయాన్ని తీసుకెళ్లి విచారణ అయితే చేపడతారు అధికారులు, సిట్ అధికారులు. ముఖ్యంగా అంటే కల్తీ నెయ్యి వ్యవహారంలో అంటే బోలేబాబా డైరీ నుంచి ఎలాంటి ఒప్పందం కుదుర్చుకున్నారు సుగంధం అజయ్, అంటే బోలేబాబా డైరీలో పార్ట్నర్ గా ఉన్నటువంటి సుగంధం అజయ్ ఈ సుగంధం కెమికల్స్ అండ్ ఆయిల్స్ కంపెనీని నిర్వహిస్తున్నారు. ఇతని ద్వారా కూడా ఈ కల్తీ నెయ్యి వ్యవహారంలో కలిసి అదే ఆ నెయ్యిలో సుగంధం ఆయిల్స్ అండ్ కెమికల్స్ కూడా కలిపి సరఫరా చేశారని చెప్పేసి సిట్ అధికారులు అయితే నిర్ధారించారు. ఇలాంటి అకృత్యాలకు ఎందుకు ఒడిగట్టారు, ఎవరు ప్రమేయం ఉంది దీంట్లో, ఏ మేరకు మీరు కల్తీ చేశారు అనే దాని మీద కూడా సుగంధం అజయ్ ని పూర్తిగా విచారించే అవకాశం ఉంది. అదే కాకుండా ఇలాంటి వారికి టెండర్లు ఏ విధంగా కట్టబెడతారు, దానికి టెండర్లకి నా ఉన్నటువంటి నిబంధనలు ఏ మేర ఎందుకు సడలించాల్సి వచ్చింది, ఎవరి ప్రమేయంతో సడలించారని చెప్పేసి మరోవైపు అప్పటి జీఎం గా పనిచేసినటువంటి సుబ్రహ్మణ్యాన్ని కూడా విచారించనున్నది విచారించనున్న సిట్ అధికారులు విచారిస్తున్న విచారించే అవకాశం ఉంది. ఈ మేరకు వీటన్నిటి మీద పూర్తి సమాచారం వస్తే పూర్తి సమాచారం రాబట్టేందుకు సిట్ అధికారులు నాలుగు రోజులు కస్టడీకి అయితే తీసుకున్నారు. ముఖ్యంగా దాదాపు రెండు వేల ఇరవై నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఇరవై నాలుగు వరకు దాదాపు అరవై లక్షలకు పైగా లడ్లు కల్తీ జరిగాయని చెప్పేసి కూడా సిట్ అధికారులు నిర్ధారించారు. ఆ మేరకు ఆ కల్తీ వ్యవహారాల్లో so oil oil and chemicals supply చేశారు అని చెప్పేసి కూడా సిట్ అధికారుల విచారణలో స్పష్టంగా విచారణలో పేర్కొంటున్నారు. ఆ విచారణ నేపథ్యంలోనే వీటి ఇలాంటి అకృత్యాలకు పాల్పడడానికి ప్రధాన కారణాలు ఏంటి, ఎవరు ప్రోద్బలంతో చేశారు, ఎవరు ప్రమేయంతో చేశారు, వారికి ఎంత డబ్బులు అందజేశారు అని చెప్పేసి కూడా ఇవన్నీ సమాచారం అంతా కూడా రాబట్టే అవకాశం ఉందని కూడా స్పష్టంగా తెలుస్తా ఉంది. సుగంధం అజయ్ అకౌంట్ నుంచి కూడా చిన్నప్పన్న టీటీడీ పిఏగా వైవి సుబ్బారెడ్డి పిఏగా భావిస్తున్నటువంటి చిన్నప్పన్న అకౌంట్ కూడా డబ్బులు నగదు బదిలీ అయిన బదిలీ అయినట్టు కూడా నిర్ధారించి గుర్తించారు. ఆ మేరకు ఆ వివరాలు కూడా సేకరించే అవకాశం ఉంది. వాటన్నిటికి సంబంధించి పూర్తి వివరాలు నాలుగు రోజుల్లో రాబట్టే అవకాశం ఉంది కూడా. ఆ మేరకే ఇవాళ నుంచి కస్టడీకి తీసుకుంటున్నారు సిట్ అధికారులు. Ravi.
Right, thank you Ravi Varma.